జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జిల్లా కోర్టు ఆవరణలో చైల్డ్ ఫ్రెండ్లీ చట్టపరమైన సేవలు రెండు వేల ఇరవై నాలుగుపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ గంధం సునీత అధ్యక్షత వహించారు.
ఈ సందర్భంగా గంధం సునీత మాట్లాడుతూ రాజ్యాంగం సమాజంలోని ప్రతి వర్గానికి సమాన న్యాయం కల్పించడమే లక్ష్యమని తెలిపారు. మహిళలు, పిల్లలు, ఎస్సీ, ఎస్టీలు, వృద్ధులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు, అసంఘటిత కార్మికుల తదితరులకు నల్సా, ఏపీఎస్ఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో ఉచిత న్యాయ సహాయం, రక్షణ అందిస్తున్నామన్నారు. రెండు వేల పదిహేను చైల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్, రెండు వేల ఇరవై ఒకటి డిసేబుల్డ్ యాక్ట్ను సమీక్షించి చైల్డ్ ఫ్రెండ్లీ యాక్ట్ రెండు వేల ఇరవై నాలుగు రూపుదిద్దుకుందన్నారు. ఇది పిల్లల రక్షణలో ఒక పెద్ద ముందడుగు అన్నారు. ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన వన్ స్టాప్ సెంటర్ల ద్వారా పిల్లల్లో పౌష్టికాహార లోపాలు, బాల్య వివాహాల నిరోధక చర్యలు చేపడుతున్నామని తెలిపారు. డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎన్ శ్రీలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులైన వారికి చే- చేరటానికి డిఎల్ఎస్ఏ తన వంతు సహకారం అందిస్తుందని చెప్పారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి. మనం ఈరోజు మనం ఫ్రీగా లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేస్తున్నాము. మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ట్వంటీ వన్లో కూడా స్కీమ్స్, చైల్డ్ ఫ్రెండ్లీ స్కీమ్ అనమాట ఇది. ఎక్కడ
అలా వేసుకుంటే అది it is nothing but violation of
Now I request Shri P L J Prem Kumar గారు, డిప్యూటీ చీఫ్ ఎల్ఏడిసి రాజ. మనకి సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం లేడీస్ అందరికీ, ఉమెన్ అందరికీ కూడా, ప్లస్ చిన్నపిల్లలకి senior Legal Service Authority Act nineteen eighty సెవెన్లో వచ్చింది. ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరికీ కూడా, ఎవరు కూడా ఎకనామిక్గా, సోషల్ ఉచితంగా న్యాయ సహాయం అందించాలి. సహాయం పొందకుండా ఉండడానికి వీల్లేదు. న్యాయం అందరిలో National Legal Service Authority establish చేశారు. అదే కాకుండా conducting awareness and sensitization programs.
Schemes యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకి కాన్స్టిట్యూషన్ ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సెక్టార్కి సంబంధించిన పీపుల్, అంటే children, women, S C, S T, senior citizen, differently abled, transgenders and other women, downtrodden people అందరికీ కూడా సపరేట్ సపరేట్ స్కీమ్స్ పెట్టి, రాజ్యాంగం ప్రకారం సోషల్ వెల్ఫేర్ యాక్టివిటీస్ అనేది స్టేట్ ప్రొవైడ్ చేయాలి కాబట్టి వాళ్ళకి ఆ విధంగా స్కీమ్స్ ద్వారా లబ్ధి పొందే విధంగా మనకి డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ చిల్డ్రన్ రిలేటెడ్ స్కీమ్స్లో two thousand fifteen child friendly and protection scheme అనేది ఒకటి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో, ఆ తర్వాత డిఫరెంట్లీ ఏబుల్డ్ చిల్డ్రన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ వన్లో రెండు స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ రెండింటిని కన్సాలిడేట్ చేసి చైల్డ్ ఫ్రెండ్లీ స్కీమ్ కిందే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని రూపొందించడం జరిగింది. దీనిలో మనకి డీల్ చేయబడే చట్టాలు ఏమైతే ఉంటాయంటే POCSO Act, J J B Act, physical differently abled persons act, అలాగే downtrodden, sexual assault, minor importation, ఇలాంటివన్నీ కూడా చట్టాలు రిలేటెడ్ ఉంటాయి. స్కీమ్స్ కూడా పిల్లలకు సంబంధించినవి, మైనర్ పిల్లలు, డ్రాప్ అవుట్స్, వాళ్ళకి పేరెంట్స్ లేని వాళ్ళు, అలాగే సెక్సువల్గా అబ్యూజ్ అయిన వాళ్ళు, చైల్డ్ మ్యారేజెస్ చేసేవాళ్ళు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అంటే హీరింగ్ ఇంపైర్డ్స్ కానీ, అలాగే స్పెక్టకల్స్ కానీ, ఏ టైప్ ఆఫ్ డిజబిలిటీస్ ఉన్నా కానీ వాళ్ళని ఐడెంటిఫై చేసి రీసెంట్గా వన్ స్టాప్ సెంటర్ అనేది కూడా పెట్టడం జరిగింది ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో. దానిలో భాగంగానే మన గవర్నమెంట్ హాస్పిటల్లో వన్ స్టాప్ సెంటర్ అంటే డిస్ట్రిక్ట్ ఎర్లీ ఐడెంటిఫికేషన్ సెంటర్ అనేది పెట్టి పిల్లలు అందరూ కూడా ఎవరైతే మైనర్ పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారో వాళ్ళకి కావాల్సిన ప్రావిజన్స్ అన్నీ ప్రొవైడ్ చేయమని చెప్పి ఆ డిఐఈసి దాని ద్వారా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.